Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం పోలేకుర్రు గ్రామ పంచాయతీ పరిధిలో సర్పంచ్ వెంటపల్లి నూకరాజు అధ్యక్షతన జరిగిన వైఎస్ఆర్ ఆసరా సభకు ముఖ్య అతిథిగా శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ హాజరై పద్నాలుగు వందల డెబ్బై ఏడు డ్వాక్రా సంఘాలకు పది కోట్ల డెబ్బై ఐదు లక్షల ఇరవై ఆరు వేల ముప్పై ఏడు రూపాయల చెక్కును అందించారు. అనంతరం ఆయన మాట్లాడారు. ముందుగా స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ అధ్యక్షురాలు రాయుడు సునీత గంగాధర్, జిల్లా పరిషత్ సభ్యులు Dommeti Samuel Sagar, market committee chairman Kudipudi Sivannarayana, senior నాయకులు దున్నా జనార్దన్ రావు, పార్టీ అధ్యక్షులు కాదా గోవింద్ కుమార్, ఐ పోలవరం, కాట్రేనికోన, ముమ్మిడివరం మండలాల జిల్లా పరిషత్ సభ్యులు కిషోర్, శ్రీనివాసరాజు, కుడిపూడి శ్రీమన్నారాయణ, స్థానిక సర్పంచులు, ఎంపీటీసీలు దూలిపూడి నాగేంద్ర ప్రసాద్, కొప్పనాతి నాగరాజు, బళ్ల సంధ్యారాణి, ఇతర ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
మీరు ఇంటి దగ్గర కూర్చున్నా మీ డబ్బులు మీకు పడిపోతాయి. కానీ నాలుగు మాటలు చెప్పాలి, మీ స్పందన చూడాలని.
నేను ముందు చెప్పాను, ఈ రాష్ట్ర బడ్జెట్ చంద్రబాబు నాయుడు టైంలోని అవే డబ్బులు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిలోని అదే బడ్జెట్. మరి ఈయన.
మరి విజయం సాధించి నూట యాభై ఒక్క సీట్లతో ఈ యొక్క రాష్ట్ర యొక్క పరిపాలనని ఆయన
జీ వ్యవహారం సొసైటీ అధ్యక్షులు బెండా వెంకట గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
మహిళల్ని అన్ని విధాలు ఆర్థికంగా కానివ్వండి, వాళ్ళని పూర్తి స్థాయిలో సమాజంలో మరి ఒక అగ్రగామి స్థానంలో ఉంచాలన్న ఉద్దేశంతో ఆయన యొక్క.
ఇంకొక ఐదు సంవత్సరాలు ఇచ్చి చూడండి, మీ జీవితాల్లో, పేదవాడి జీవితాల్లో అనేక మార్పులు తీసుకొచ్చి మీ అందరికీ కూడా ఆర్థికంగా కానీ, మీ అందరికీ సామాజికంగా కానీ, మీ అందరినీ కూడా బలోపేతం చేయాలని ఒక గొప్ప లక్ష్యంతో మీ అందరి కోసం పనిచేస్తున్నాడు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు నమ్మారో తెలుసా? మహిళల్ని నమ్మాడు, మీ అందరినీ కూడా. ఎందుకో తెలుసా? ఒక అమ్మఒడిస్తే తల్లికి ఇచ్చాడు, మహిళకి ఇచ్చాడు. ఒక చేయూత ఎవరికి ఇచ్చారు? ఒక అక్కకి ఇచ్చాడు. ఆసరా ఎవరికి ఇచ్చారు? అక్క చెల్లెమ్మలకి ఇచ్చాడు. సున్నా వడ్డీ ఎవరికి ఇచ్చారు? మీకు ఇచ్చాడు. ఇంటి స్థలాలు ఎవరికి ఇచ్చాడు? మీ పేరున ఇచ్చాడు. ఇచ్చాడు కదా. ఎందుకు ఇచ్చాడో తెలుసా? మహిళకి ఇస్తే ఆ కుటుంబానికి ఉపయోగపడుతుంది, కుటుంబాన్ని అభివృద్ధి చేస్తుంది, కుటుంబానికి మేలు చేస్తుంది అని చెప్పి ఇవాళ మహిళ పేరుని ప్రతి సంక్షేమ పథకాన్ని ఇవ్వడం జరిగింది.
దాంతోపాటు ఎవరు నమ్మారో తెలుసా? అది కూడా మిమ్మల్ని నమ్మాడు. మీరు ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకి ఏదైతే చేస్తున్నారో, మహిళకి చేసిన మేలు మర్చిపోదు, రేపు తనకు ఉపయోగపడినప్పుడు ఆ మహిళ తనకి అండగా ఉంటుందని చెప్పి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నమ్మారు. కాబట్టి ప్రతి పథకం, అది కాపు నేస్తం అవ్వచ్చు, ఇంకో నేస్తం అవ్వచ్చు, ఏదైనా కానివ్వచ్చు, మీ అందరికీ కూడా మహిళల పేరుని ఇవాళ వేస్తూ మహిళల్ని నమ్మాడు. రేపు రాబోయే రోజుల్లో కూడా మీరే జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడాలి.
మరింత మరి మీ అందరు అలాగే ఏపీఎం గారు.